ఇవాళ నేవీ వాళ్ళతో, అలాగే కలెక్టర్ గారితో, అలాగే అధికారులు, పోలవరం అధికారులు, అలాగే ఎమ్మెల్యే గారు, అలాగే బొరగం ఇన్ఛార్జ్ చైర్మన్ అందరికీ కూడా ఇవాళ ఇక్కడికి వచ్చి మనము ఈ డిఫెన్స్ ప్రాజెక్టు చాలా రోజుల నుంచి మాట్లాడుతున్నాము. పోయినసారి ఎమ్మెల్యే గారితో ఒక 6-7 నెలలు వెనకాల మాట్లాడినప్పుడు, అలాగే అక్కడ ఉండే మండల పార్టీ ప్రెసిడెంట్తో, అలాగే మా ఇన్ఛార్జ్ బొరగంతో అందరితో మాట్లాడినాక ఈ ప్రాజెక్టు వాళ్ళందరూ కూడా ముందుకు తీసుకొని వెళ్దామని వాళ్ళందరూ చెప్పడం జరిగింది. అలాగే ఈ ప్రాజెక్టు ముందుకు తీసుకొని వెళ్తున్నాం. ఇవాళ ఈ ప్రాజెక్టు వల్ల మన పోలవరం కాన్స్టిట్యున్సీకి ఆల్మోస్ట్ 2500 కోట్లు ఇన్వెస్ట్మెంట్ రాబోతుంది. అలాగే ఉద్యోగాలు కూడా పెద్ద ఎత్తున ఉద్యోగాలు రాబోతున్నాయి. దాంట్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ లోకల్ వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది. అవన్నీ కూడా అక్కడ లోకల్ ఉండే మండలంలో కలెక్టర్ గారు, అధికారులు అందరూ కూడా ఒక సర్వే చేసి ఎన్ని స్కిల్స్ ఉన్నాయి, ఏమేమి స్కిల్స్ ఉన్నాయి, ఆ స్కిల్స్ ప్రకారం మనము ఎన్నెన్ని ఉద్యోగాలు ఇవ్వగలుగుతాం అనేది ఒక క్లారిటీ, ఒక సర్వే చేయాల్సిన అవసరం ఉంది. ఆ సర్వే చేసినాక డిఫెన్స్ అధికారులతో కలెక్టర్ గారు కూడా మళ్ళీ వచ్చే నెల మళ్ళీ ఒకసారి మీటింగ్ పెట్టుకుంది, క్లియర్గా ఎన్ని రకాల ఉద్యోగాలు, ఎన్ని ఉద్యోగాలు ఇస్తున్నాం అనేది కరెక్ట్గా ఫిగర్స్ కూడా ఇస్తామని కూడా మీకు తెలుపుతున్నాం. అలాగే ఈ ప్రాజెక్ట్ రావడం వల్ల కొంచెం వరకు అందరు కూడా భయపడుతున్నారు. ఇలాంటి ప్రాజెక్ట్స్ ఇండియాలో చాలా వరకు ఇలాంటి ప్రాజెక్ట్స్ ఉన్నాయి. వైజాగ్లోనే 600 ఎకరాలు మధ్యలోనే, వైజాగ్ నడి మధ్యలో ఈ ప్రాజెక్టు ఎప్పుడో నుంచి ఉంది. 1944 నుంచి ఈ ప్రాజెక్ట్స్ కడతానే ఉన్నారు, జరుగుతూనే ఉంది. ఎక్కడ కానీ ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా ఎక్కడ కానీ లేదు. ఈ ప్రాజెక్టులలో చాలా సేఫ్టీ మెజర్స్ తీసుకుంటున్నారు. ఇవాళ ప్రాజెక్ట్కి కావాల్సిండేది 30 ఎకరాలు అయితే 1166 ఎకరాలు తీసుకుంటున్నారు. అంటే ఎందుకంటే సేఫ్ జోన్ కోసము ఎక్స్ట్రా ఇది తీసుకుంటున్నారు. చాలా వరకు చాలా సేఫ్టీ మెజర్స్ వాళ్ళు పాటిస్తారు. ఎందుకంటే ఇది డిఫెన్స్ ప్రాజెక్ట్ కాబట్టి చాలా సేఫ్టీ మెజర్స్ ఇది చేస్తారు. ఇంకొకటి విలేజర్స్కైనా కానివ్వండి, అలాగే అక్కడ ఉండే వాళ్ళకి ఎవరికైనా భయం ఉండేటోళ్ళకైనా కానివ్వండి, గవర్నమెంట్ తరఫున మేము కూడా మీ అందరికీ కూడా క్లియర్గా మీకు చెప్తున్నాం. మేమందరం కూడా ఇది క్లారిటీగా ఏమీ జరగదనేది మేము మీకు క్లారిటీగా మీకు చెప్తున్నాం. అలాగే డిఫెన్స్ వాళ్ళు కూడా మాకు క్లారిటీగా చెప్పారు, ఎలాంటి ఇష్యూ కూడా ఉండదని క్లారిటీగా వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఈ ప్రాజెక్టు ఎందుకు మనము ముందుకు తీసుకొని వెళ్తున్నామంటే, ఈ ప్రాజెక్ట్ వల్ల ఉద్యోగాలు వస్తాయి, పెట్టుబడి వస్తుంది, ఈ కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు లోకల్ వాళ్ళకే ఉపాధి వస్తుంది. ఈ ప్రాజెక్ట్ కట్టడానికే 7-8 ఏళ్ళు పడుతుంది. ఈ ప్రాజెక్ట్ కట్టినాక, ఈ ప్రాజెక్టు అయిపోయినాక అక్కడ ఉండడానికి ఉండే ఆల్మోస్ట్ ఈ ప్రాజెక్ట్లోనే ఆ 1000 ఎకరాల్లోనే 2000 మంది ఉండడానికి ఇల్లులు కట్టుకుంటారు, హాస్పిటల్ కట్టుకుంటారు, అలాగే స్కూల్ కట్టుకుంటారు, అన్నీ కూడా కట్టుకుంది అదే ఏరియాలో వాళ్ళు కూడా అక్కడే ఉంటారు. డిఫెన్స్ వాళ్ళు ఉంటారు, అది డిఫెన్స్కి సంబంధించిన ఎంప్లాయ్మెంట్ వాళ్ళు కూడా అక్కడే ఉంటారు. సో అక్కడ ఉండి అక్కడే పని చేసుకుంటారు. చాలా వరకు వచ్చిపోయే జనాలు ఎక్కువ ఉంటారు. అలాగే ఇది ఒక సిటీ లాగా డెవలప్ అవడానికి చాలా వరకు అవకాశం ఉంటుంది. అక్కడ 2000 మంది ఉంటున్నారంటే 10,000 మందికి అక్కడ తినడానికో లేకుంటే ఉండడానికో హాస్పిటల్సో లేకుంటే హోటల్స్కో పలాని ఎకనామికల్ యాక్టివిటీ డెవలప్ అవుతుంది ఆ ఏరియాలో. ఈ ప్రాజెక్టు మన ఏలూరు పార్లమెంటుకే పెద్ద ప్రాజెక్టు. అందరు కూడా మీ అందరికీ మేము ఎందుకు కన్విన్స్ చేస్తున్నాము, ఎందుకు మీ అందరికీ ఇంతగానో చెప్తున్నామంటే ఇది మంచి ప్రాజెక్టు, ఎక్కడ కానీ ఏది ఇబ్బంది ఉండదు. ఈ ప్రాజెక్ట్ రావడం వల్ల అందరికీ మేలే జరుగుతుంది కానీ ఎవరికి కీడు మాత్రం 100% జరగదు అనేది కూడా మీకు తెలుపుతున్నాం. అలాగే R&R ప్యాకేజ్లలో ఆల్మోస్ట్ 470 నుంచి 420 కోట్లు వాళ్ళు అలాట్మెంట్ చేస్తారు. ఆ డబ్బులు కూడా మనము ఎంత అవసరం ఉందో ఇంకొక రూపాయి ఎక్స్ట్రానే ఇస్తారు కానీ తక్కువ మాత్రం ఇవ్వరు. ఎక్స్ట్రా ఇచ్చి మనం R&R package తీసుకొని మనం అక్కడి నుంచి ఉండే ఇల్లులో వీళ్ళందరూ షిఫ్టింగ్కి ఎవరు ఉన్నారో వాళ్ళు సంతోషంగా, వాళ్ళందరూ సంతోషం అయిపోయింది, వాళ్ళందరూ సంతోషపడినాకే మేము వాళ్ళని షిఫ్టింగ్ చేస్తాం. అందరినీ సాటిస్ఫాక్షన్ చేసినాకే ముందుకు వెళ్తారు. ఎక్కడ కానీ ఈ ప్రాజెక్ట్ వల్ల మనకే అడ్వాంటేజ్ తప్పితే ఎక్కడ కానీ డిసడ్వాంటేజ్ లేదు ఈ ప్రాజెక్ట్ రావడం వల్ల. ఈ ప్రాజెక్ట్ మంచి ప్రాజెక్టు. ఎక్కడో వేరే ఊర్లోకి వెళ్ళిపోతుంటే మన ఏలూరులో ఉండాలని చాలా వరకు మనం ప్రయత్నం చేస్తాం. కొన్నిసార్లు కొన్ని మాటలు చాలామంది చెప్పారు, బట్ మాకు ఆ మాటలన్నీ కూడా చాలా వరకు తప్పు. ఈ ప్రాజెక్టు వల్ల ఎవరికి అడ్వాంటేజ్ ఏం ఉండదు. ఈ ప్రాజెక్టు సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు వాళ్ళే కన్స్ట్రక్షన్ చేస్తారు, వాళ్ళే అన్నీ చేస్తారు. ఇక్కడ లోకల్లో అధికారులకైనా కానివ్వండి, లేకపోతే నాయకులకైనా కానివ్వండి, ఎలాంటి సంబంధం ఉండదు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వాళ్ళే అన్నీ కూడా పనులు చేస్తారు. సో వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేసే దాంట్లో లోకల్లో ఉపాధి మాత్రం కల్పిస్తారు, లోకల్లో ఎంప్లాయ్మెంట్ కల్పిస్తారు. అలాగే ఈ కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు లోకల్ వాళ్ళని అందరినీ వాడుకుంది, లోకల్ కాంట్రాక్టర్స్ని అందరినీ వాడుకుంది కన్స్ట్రక్షన్ చేసుకుంటారు. సో దీనివల్ల చాలా వరకు ఉపాధి కలుగుతుంది. పోలవరంలో కూడా చాలామందికి ఉపాధి కలుగుతుంది. ఈ ప్రాజెక్ట్ రావడం వల్ల ఏలూరుకి ఇంత మంచి ప్రాజెక్ట్ మళ్ళీ ఎప్పుడు కూడా ఇంకొక 20 ఏళ్ళ వరకు కూడా మనం తిరిగి చూడలేం మళ్ళీ ఇట్లాంటి ప్రాజెక్ట్ రావాలంటే. అందుకని ఇలాంటి ప్రాజెక్టు మనము రావాలని మీరు అందరూ welcome చేయండి. అందరూ మంచి మనసుతో ముందుకెళ్దాం. ఈ ప్రాజెక్ట్ వల్ల చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. సో ఒక ఓన్లీ పోలవరం వాళ్ళకి అడ్వాంటేజ్ కాకుండా ఏలూరు పార్లమెంట్ వాళ్ళందరికీ కూడా అడ్వాంటేజ్ ఉంటుంది. దీనివల్ల ఉద్యోగాలు, స్కిల్డ్ ఉద్యోగాల్లో చాలామంది వేరే ఊర్లలో కూడా స్కిల్డ్ ఉద్యోగాలకు మ్యాచ్అప్ అయితే వాళ్ళు కూడా రాగలుగుతారు. చాలా వరకు అడ్వాంటేజ్ ఉంటుందని కూడా మీ అందరికీ తెలుపుతూ ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకొని వెళ్ళడానికి ఎమ్మెల్యే గారిని, అలాగే బొరగం గారిని, కలెక్టర్ గారిని, జాయింట్ కలెక్టర్ గారిని, అలాగే అధికారుల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ ప్రాజెక్ట్ ముందుకు తీసుకొని వెళ్దాం. ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకొని వెళ్ళి ఈ ప్రాజెక్ట్ని సక్సెస్ చేద్దాం. ఈ ప్రాజెక్ట్ రావడం వల్ల ఏలూరు పార్లమెంట్లో ఎకనామికల్ యాక్టివిటీలో ఆల్మోస్ట్ 1000 కోట్లు ఎకనామికల్ యాక్టివిటీ ఎవ్రీ ఇయర్ జరగబోతుంది. ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్లో 200 కోట్లు, 300 కోట్లు సంవత్సరానికి జరుగుతుంటుంది. అది అయిపోయినాక, ప్రాజెక్ట్ అయిపోయినాక ఒక 1000 కోట్లు ఎకనామికల్ యాక్టివిటీ రెగ్యులర్గా జరుగుతుంటుంది. ఇది మనకి ఎకనామికల్గా మనము బ్యాక్వర్డ్ ఏరియాస్లలో ఎకనామికల్ యాక్టివిటీస్ జరగాలి. అక్కడ కూడా మంచిగా ప్రజలకి ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అవ్వాలి. దానివల్ల ఎప్పుడు కూడా వాళ్ళు ఒకరి మీద డిపెండ్ కాకుండా వాళ్ళ సొంత కాళ్ళల్లో నిలబడతారనేది మంచి ఉద్దేశంతో ఈ ప్రాజెక్టు ముందు తీసుకొని వెళ్ళాలని మా ఉద్దేశం. మీరు అందరూ కోఆపరేట్ చేయండి, ఈ ప్రాజెక్ట్ ముందు తీసుకొని వెళ్దామని మీ అందరికీ తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం. కొంతమందిని ఒప్పించాము, ఒప్పించి వాళ్ళందరికీ కూడా కన్విన్స్ చేశాము. వాళ్ళ భయం ఏంటంటే ఈ ప్రాజెక్టు వల్ల ఏమన్నా ఫ్యూచర్లో ఏమైనా ఇబ్బంది కలుగుతుందనేది వాళ్ళ భయము. ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను ఇప్పుడే. మన దేశంలో ఇలాంటి ప్రాజెక్ట్స్ ఇప్పుడు వీళ్ళు చేసేది ఏంటంటే అండి, మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడో చేసుకుంటారు, మనం మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడో చేసుకుంటారు, ఈ స్టోరేజ్ మాత్రం ఇక్కడ చేసుకుంటారు. ఈ స్టోరేజ్ చేసుకోవడానికి మాత్రమే ఇక్కడ ఫెసిలిటీ వాళ్ళు క్రియేట్ చేసుకుంటున్నారు. ఇలాంటి ఫెసిలిటీ మన ఏలూరులోనే, పోలవరంలోనే ఫస్ట్ టైం కాదు, ఇండియాలో చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. అంటే ఇవాళ ఎక్కడైనా వార్ జరుగుతుంటుంది, వార్ జరుగుతున్నప్పుడు ఈ ఎక్విప్మెంట్స్ తీసుకొని వెళ్ళి వార్లో వాడుకుంటారు, అప్పటి వరకు ఇక్కడ స్టోర్ చేసుకుంటుంటారు అంతే. సో ఈ ఎక్విప్మెంట్స్ ఎక్కడైనా ప్రాబ్లం వస్తుంది అంటే ఎక్కడ రాలేదు. ఇవాళ 1944 నుంచి వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఈ డిఫెన్స్ వాళ్ళు. ఎక్కడ కానీ ఒక చిన్న స్మాల్ 0.1% కూడా ఇప్పటివరకు ఎక్కడ కానీ ఒక ఇన్సిడెంట్ జరిగిందని ఎక్కడ కానీ ఒక న్యూస్ పేపర్లో కూడా ఎక్కడ లేదు, జరగలేదు కూడా, జరగదు కూడా అని వాళ్ళు క్లారిటీగా చెప్తున్నారు. మేము కూడా గవర్నమెంట్ తరఫున కూడా మీకు అందరికి అష్యూరెన్స్ ఇస్తున్నాము, ఎక్కడ కానీ ఏది ఇబ్బంది ఉండదు. ఇది ఓన్లీ స్టోరేజ్ యూనిట్ మాత్రమే, ఇక్కడ ఏది మ్యానుఫ్యాక్చరింగ్ చేయరు. మనము క్రాకర్స్ ఎక్కడో ఇది చేస్తే తీసుకొచ్చి మనం స్టోర్ ఎట్లా చేసుకుంటామో సేమ్ అదే రకంగా ఉంటుంది. ఇది హై టెక్నాలజీ ఎక్విప్మెంట్స్ కాబట్టి తీసుకొని వచ్చి ఇక్కడ స్టోరేజ్ చేసుకుంటారు అంతే తప్పితే ఇంకా వేరేది ఉద్దేశమే ఉండదు. అదే రకంగా విలేజర్స్ వాళ్ళందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసాము, వాళ్ళు కూడా పాజిటివ్గా ఉన్నారు. వాళ్ళు అడిగి ఇంకొక పాయింట్ కూడా ఏంటంటే మాకు కాంపన్సేషన్ మన జాబ్స్ అన్నారు, అవి కూడా క్లారిటీగా ఎంత ఏంటి అనేది కూడా మీకు ఒక వచ్చే నెలలో క్లారిటీగా ఎన్ని జాబ్స్ ఇస్తాం, ఎంత అమౌంట్ కూడా R&R ప్యాకేజ్లలో ఇస్తామని కూడా క్లారిటీగా చెప్పేస్తామండి.
ఇప్పుడు మరోసారి గ్రామ సభలు పెట్టాలి సార్, పెడతారా లేకపోతే
పెడతామండి, రెజల్యూషన్ పాస్ చేయాలండి కంపల్సరీ.
సార్?
గ్రామ
ఇప్పుడు పోలవరం నిర్వాసితులు కొంతమందికి ఇక్కడ తరలించారు జీలుగుమిల్లి మండలంలో, వాళ్ళు ఆల్రెడీ అక్కడ ఇల్లు కట్టుకున్నారు. ఇప్పుడు ఈ ప్రాజెక్టులో కూడా వాళ్ళు మళ్ళీ తరలించాలి. నన్ను అక్కడ మరి అలా ఎక్కడ వరకు వెళ్ళాలండి వాళ్ళు?
ఈ ప్రాజెక్ట్లో ఎవరు కూడా నిర్వాసితులు ఎవరు లేరండి ఇక్కడ.
గోదావరిగూడెం ఏరియాలో ఒక కాలనీ ఉంది సార్,
లేరు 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 లేరు
లేదండి, ఎవరు లేరండి,
గోదావరిగూడెం పంచాయతీ
లేరు.
లేదండి, లేదు లేదు, మేము చెక్ చేసామండి. ఎవరన్నా కానీ R&R ప్యాకేజ్లలో మళ్ళీ ఇటు పక్కకు షిఫ్ట్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు చెక్ చేసాం, ఎవరు లేరండి. అట్లా అందరు కూడా ఫ్రెషర్స్ ఉన్నారు. అది కూడా 400 ఇండ్లు మాత్రమే షిఫ్ట్ చేయాల్సి ఉందండి. 400 నుంచి 37 ఫ్యామిలీలు ఉన్నాయి అంతే అండి.
అది
ఆ 37 ఫ్యామిలీలు ఉన్నాయి, 37 ఫ్యామిలీలు మాత్రమే షిఫ్టింగ్ చేయాలి. ఇంకే ఎక్కడ ఎవరిని ఇంకా కదపాల్సిన అవసరం లేదండి. 37 ఫ్యామిలీనే షిఫ్ట్ చేయాలి. ఆ ఫ్యామిలీస్ని షిఫ్ట్ చేస్తే చాలండి, ఇంకేం ప్రాబ్లం లేదు.
సార్. వైసీపీ
మీకు ఒక విషయం చెప్తా అండి, ఈ ప్రాజెక్టు అప్పుడు గవర్నమెంట్లో అలాట్మెంట్ చేయాలి అని 2 ప్లేసులు సెలెక్షన్ చేశారండి. 2 ప్లేసుల్లో ఒక పక్క గ్రామ సభ అక్కడ కూడా పెట్టారు, అక్కడ కూడా పెట్టారు, ఇక్కడ కూడా పెట్టారు. అక్కడ గ్రామ సభ పెట్టేటప్పుడు కొంచెం ఈ లాస్ట్ టైం గ్రామ సభ లాస్ట్ గవర్నమెంట్లో పెట్టినప్పుడు కుదరలేదు. అక్కడ వేరే దగ్గర కూడా పెట్టారు, అక్కడ కూడా కుదరలేదు. అయిపోయినాక మనము వచ్చినాక గవర్నమెంట్ వచ్చినాక మళ్ళీ వాళ్ళు అక్కడ గ్రామ సభ క్లియరెన్స్ వస్తుందని వాళ్ళు అక్కడికి పోతామంటే వద్దొద్దు అని మేమే ఆపి, ఎందుకంటే ఇంత మంచి ప్రాజెక్టు ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక ఎకనామికల్గా 1000 కోట్లు ఎవ్రీ ఇయర్ మనకి ట్రాన్సాక్షన్ జరుగుతుంది ఆ ప్రాజెక్టు. ఆ ప్రాజెక్ట్ని ఎక్కడికో వెళ్ళిపోతే మళ్ళీ మనకి ఇంత మంచి ప్రాజెక్ట్ రాదు కదా అని మనమే ఇది చేసి ఇక్కడ ఈ ప్రాజెక్టు ముందుకు పోవడానికి ఇంకోటి ఏంటంటే అండి, మనకి కాకినాడకు పోవాలన్నా లేకుంటే వైజాగ్ పోవాలన్నా ఈస్ట్ వెస్ట్కి ఎక్కడికైనా ఈ డిఫెన్స్ తీసుకొని పోవాలన్నా ఇది ఒక మంచి లొకేషన్ వాళ్ళకి, స్ట్రాటజీగా ఇది ఈ లొకేషన్ కూడా మంచి లొకేషన్ వాళ్ళకి. ఆ లొకేషన్ కోసము ఇక్కడ మేజర్గా వాళ్ళు కన్సర్న్ చేస్తున్నారు. వాళ్ళకు కూడా ఫిజిబిలిటీకి ఇక్కడ బాగుంటుందని వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. అందుకని దాన్ని ముందుకు తీసుకొని వెళ్తున్నామండి.
అయితే ఏజెన్సీ ఏమంటున్నారంటే సార్, ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు కారణంగా పోలవరం మండలాల ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఏజెన్సీ ఉంది. జీలుగుమిల్లి, బుట్టాయిగూడెం రెండు మండలాలే ఉన్నాయండి. ఇప్పుడు ఈ మండలాల్లో కూడా ఈ పెడితే గిరిజనులు ఎక్కడెక్కడికి తరలిపోవాలనేది ఒక ప్రశ్న వస్తుంది కదండి.
మీకు మళ్ళీ చెప్తున్నా అండి, ఎవరు తరలిపోవాల్సిన అవసరం లేదండి. 37 మంది ఫ్యామిలీస్ వాళ్ళకు కూడా ఇల్లులు అక్కడే ఎక్కడ కావాలో వాళ్ళకి R&R ప్యాకేజ్లో 37 ఫ్యామిలీలే అండి. అకస్మాత్తు చాలామంది ఉండింటే ఒక 4-5 వేల మంది 10,000 మంది ఉన్నారు షిఫ్టింగ్ చేయడానికి అనుకుంటే ఇక్కడ మండలాలు మండలాలు షిఫ్ట్ చేయడం లేదండి. మీరు మళ్ళీ ఆలోచించాలి, మండలాలు మండలాలు షిఫ్ట్ చేయడం లే, ఒక కొన్ని ఫ్యామిలీస్ని షిఫ్ట్ చేస్తాం. అందుకని మేము ముందుకు తీసుకొని వెళ్తున్నాం. అదే పెద్ద ఎక్కువ ఫ్యామిలీస్ ఉండి ఏదో 4,000 5,000 మందిని షిఫ్ట్ చేయాలంటే అది మా వల్ల కూడా అవ్వదు, అది పెద్ద కష్టమైన పని. మేము కూడా ముందు తీసుకొని వెళ్ళదలుచుకోవాలి. స్మాల్ కొంతమంది ఫ్యామిలీసే కాబట్టి ఎక్కడ ఇంకా మంచి అలాట్మెంట్ ప్లేసెస్ ఇచ్చి మళ్ళీ R&R package, same R&R package వాళ్ళకు కూడా అలాట్మెంట్ చేసి ఫ్యామిలీస్ కొన్ని ఫ్యామిలీసే కాబట్టి ఈ ప్రాజెక్ట్ ముందు తీసుకొని పోవచ్చు కదా అనేది ఐడియా అండి, అంతే. ఎమ్మెల్యే గారు కూడా అండి, ఎమ్మెల్యే, మండల్ పార్టీ ప్రెసిడెంట్లు, అక్కడ లోకల్లో చాలామంది, అలాగే బొరగం గారు అందరు కూడా ఒకరోజు ఆ స్టేట్మెంట్ మేము ఇచ్చినాక వాళ్ళందరూ కూడా వచ్చి లేదు సార్ ఈ ప్రాజెక్ట్ మనకి పెడితే బాగుంటుంది, చాలా ఉపాధిగా బాగుంటుంది ఇది అని వాళ్ళందరూ ముందుకు వస్తే మళ్ళీ రివోక్ చేస్తామండి ప్రాజెక్ట్ని. అది మళ్ళీ రివోక్ చేసి మళ్ళీ అందుకని ముందుకు తీసుకొని వెళ్తాం. అలాగే నేను చాలా వరకు పర్యటన చేసినప్పుడు పోలవరంలో కూడా చాలామంది అడిగారు, సార్ పెట్టండి సార్ ప్రాజెక్ట్ ఇక్కడ అని వాళ్ళు కూడా అడగడం జరిగింది. సో కొంతమంది వల్ల ఎందుకు వదిలేయాలి అని చెప్పి మేము వదలట్లేదండి. అది కొంతమంది ఎవరో కామెంట్ చేసేటోళ్ళు, మంచి పని చేసేటోళ్ళు 10 మంది రాలేస్తుంటారు కదా, ఆ 10 మందిని పట్టించుకునే దానికి లేకుండా 90 మంది ఒప్పుకు మంచి జరగాలనేటోళ్ళకి మంచి పని చేద్దామనేది అది ఐడియా. డిఫెన్స్ వాళ్ళు కూడా కలెక్టర్ గారితో, డిఫెన్స్ వాళ్ళు ప్లస్ అధికారులు అందరూ కూర్చొని ఇదే ఫస్ట్ టైం మీటింగ్ కూడా పెట్టుకోవడం అండి. ఎందుకంటే ముందుకు వెళ్ళాలి, ఇంకా సీరియస్గా ముందుకు వెళ్ళాలని అందరూ ఆలోచించుకున్నాక, లోకల్ వాళ్ళతో అందరితో మాట్లాడినాక, అందరితో ఒప్పించుకున్నాక, అందరూ ఓకే మనం ముందుకు వెళ్దామన్నాకే ఈ మీటింగ్ కలెక్టర్ గారితో, జాయింట్ కలెక్టర్ గారితో, అధికారులతో, అలాగే డిఫెన్స్ వాళ్ళతో కూడా అందరితో, ఆల్ అధికారులు కూడా ఇవాళ వచ్చి అందరూ కూడా మీటింగ్ పెట్టుకోవడము, ఇవాళ ఈ ప్రాజెక్ట్ ముందుకు వెళ్దామనే ప్రాజెక్ట్ ఇది చేశారు. సీఎం గారు అలాగే లోకేష్ గారు కూడా చాలా ఇంట్రెస్టెడ్ ఉన్నారు ఈ ప్రాజెక్ట్ ముందు తీసుకొని వెళ్ళడానికి. అందుకని ఈ ప్రాజెక్ట్ కూడా ముందు తీసుకొని వెళ్తున్నాం. ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసేటప్పుడు కూడా సీఎం గారిని కూడా కంపల్సరీ ఇన్వైట్ చేస్తాము, లోకేష్ గారిని కూడా ఇన్వైట్ చేస్తాము, అలాగే పవన్ కళ్యాణ్ గారిని కూడా ఇన్వైట్ చేస్తాము. ఈ ప్రాజెక్ట్ పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి, కంపల్సరీ డిఫెన్స్ ప్రాజెక్ట్ కాబట్టి అందరిని కూడా ఇన్వైట్ చేద్దాం అనేది కూడా మా ఐడియా. ఈ ప్రాజెక్ట్ రావడం వల్ల మన కాన్స్టిట్యున్సీకి మంచి పేరు వస్తుంది, మంచి అందరికీ జాబ్స్ ఆపర్చునిటీ వస్తుంది. అందరు కూడా పాజిటివ్గా, ప్రెస్ మిత్రులు కూడా అందరు కూడా పాజిటివ్గా దీన్ని ముందు తీసుకొని వెళ్ళాలని మీ అందరినీ కోరుకుంటూ అందరికీ కూడా నమస్కారాలు.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్ ఇలా Cancer వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.